రోజు ఈ ఇడ్లీ, దోశ, పూరి ఏం తింటాను చెప్పండి? కాబట్టి ఇప్పుడు కొత్తగా ట్రై చేద్దాం. ముందుగా సేమియానైతే తీసుకొని ఆయిల్ వేసి వేయించుకోండి. ఆ తర్వాత ఒక గిన్నెలోకి ఆయిల్ యాడ్ చేసుకోండి. అందులోకి కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు ఇంకా బఠానీలు వేసుకోండి. వీటిని ఉడికించి తీసుకోండి. ఆ తర్వాత టేస్ట్కి సరిపడేంత సాల్ట్ తీసుకొని వేసుకోండి. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. వీటిని బాగా మరిగించాలి. ఈ వాటర్ బాయిల్ అవుతుండగానే మనం ఇంతకుముందు వేయించి తీసుకున్న సేమియాని వేసుకోవాలి. ఇప్పుడు మొత్తాన్ని ఒకసారి కలుపుకొని మూత పెట్టి బాయిల్ చేసుకోండి. ఆ తర్వాత కొత్తిమీరతో మన రెసిపీని ఫినిష్ చేసుకోండి. చూడండి, యమ్మీ యమ్మీ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. సబ్స్క్రైబ్ చేసుకోండి.